హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను రోజు వంటగదిని ఏ విధంగా శుభ్రంగా ఉంచుకుంటాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను స్టవ్ దగ్గర క్లీన్ చేసుకుంటాను. వంట అంతా అయిన తర్వాత ఎలా లేదన్నా సరే స్టవ్ మీద అన్నం మెతుకులు కానీ లేదు అంటే తాలింపు గింజలు కానీ పడుతూ ఉంటాయి కదా, ఫస్ట్ అవైతే నేను క్లీన్ చేసుకుంటాను. నేను రెగ్యులర్గా స్టవ్ అయితే కడగనండి, జస్ట్ ఇలా క్లీన్ చేసేసి విడిచిపెట్టేస్తాను. స్టవ్ దగ్గర అలానే కిచెన్ కౌంటర్ టాప్ మీద ఉన్న ఎంగిలంతా ఇలా తుడిచేస్తాను. రోజు ఇలా తుడుచుకోవడం వల్ల ఏంటంటే చిన్న చిన్న దోమలు కానీ బొద్దింకలు కానీ అలాంటివి రావండి. డైలీ మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి ఈ విధంగా. అలానే సెకండ్ టిప్ వచ్చేసి మిక్సీ వాడిన ప్రతిసారి ఇలా ఒక క్లాత్తో తుడిచేస్తాను. ఇలా తుడవడం వల్ల మనకి మిక్సీ ఎప్పుడు కొత్తదానిలా కనిపిస్తుందండి. మనం తర్వాత క్లీన్ చేద్దాంలే అనుకుంటే దాని మీద పడిన మరకలు అంత త్వరగా పోవు. తర్వాత రుద్ది రుద్ది మనం సొల్యూషన్స్ వాడి క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇలా ఎప్పటికప్పుడు తుడిచేస్తే ఎలాంటి సొల్యూషన్ కూడా అవసరం లేదండి. లైట్గా నేను అయితే క్లాత్ని తడిచేసేసి వెంటనే తుడిచేస్తాను అంతే. వైర్కి మాత్రం క్లాత్ అయితే తడి చేసింది పెట్టను, పొడి సైడ్ ఉన్న క్లాత్ అయితే వాడతాను. జస్ట్ ఫ్రంట్ పార్ట్ మాత్రం కొంచెం వాటర్ని తడి చేసేసి క్లాత్కి అప్పుడు ఆ క్లాత్ అయితే తుడుస్తూ ఉంటాను. ఇలా మనం క్లీన్ చేసుకోవడం వల్ల ఎప్పుడు కొత్త దానిలా నీట్గా కనిపిస్తుంది మిక్సీ అయితే. అలానే మిక్సీ వాడతాం కదండి, ఆ స్విచ్ బోర్డ్స్ కూడా వెంటనే క్లీన్ చేసేయాలి. నేను స్విచ్ బోర్డ్స్ కూడా ఎలాంటి సొల్యూషన్స్ అయితే వాడను, జస్ట్ క్లాత్ తుడుస్తాను అంతే. స్విచ్ బోర్డ్స్ మాత్రం ఎలాంటి సొల్యూషన్స్ అయితే అసలు వాడకూడదండి, ఎందుకంటే తడి తగిలితే అంత మంచిది కాదు. సో పొడి క్లాత్తోనే ఈ విధంగా నేను తుడుస్తాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే అసలు ఎలాంటి సొల్యూషన్ కూడా అవసరం లేదు. స్విచ్ బోర్డ్స్ కూడా చాలా అంటే చాలా బాగా కనిపిస్తాయి. ఆ పక్కనే ఉన్న టైల్స్ కూడా ఒకసారి తుడిచేస్తున్నాను. ఇక్కడితో ఈ పని అయితే కంప్లీట్ అయిపోతుందండి. అలానే వీక్లీ వన్స్ ఖచ్చితంగా ఆయిల్ can అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. అంటే ఇందులో ఆయిల్ అనేది లాస్ట్ ఇంకా అయిపోతుంది అనే టైంలో ఇందులో ఉన్న కొంచెం ఆయిల్ని వేరే గ్లాస్లో వేసేసుకొని ఇది క్లీన్ చేసేసుకుంటానండి. అంటే ఇంకో ప్యాకెట్ మనం యూస్ చేస్తాం కదా, అలాంటప్పుడు ఏంటంటే ఇది క్లీన్ చేసి ఆ ఆయిల్ని ఇందులో పంపేసామనుకోండి, మనకి క్యాన్ నీట్గా కనిపిస్తుంది, అందులో ఉన్న ఆయిల్ కూడా జిడ్డు స్మెల్ రాకుండా ఉంటుంది. ఈ ఆయిల్ can అనేది డైరెక్ట్గా మనం కౌంటర్ టాప్ మీద పెట్టేస్తే జిడ్డుగా ఉంటుంది అని చెప్పేసి నేను ఇలాంటి బిర్యానీ బాక్స్లో క్యాన్ అయితే పెట్టేసి ఒక సైడ్కి అయితే పెట్టేస్తాను. అలాంటప్పుడు కిచెన్ కౌంటర్ టాప్ మీద జిడ్డు అయితే ఉండదు.
అలానే వారంకి ఒకసారి ఖచ్చితంగా నేనైతే పోపులు పెట్టిని క్లీన్ చేసుకొని మళ్ళీ నీట్గా ఇందులో పోపులు అయితే వేసుకుంటూ ఉంటానండి. పోపులు అనేవి మనం తీసేటప్పుడు అందులో పడిపోతూ ఉంటాయి కదా ఆ బాక్స్లోనే, అందుకని అడుగున ఒక చిన్న పేపర్ అయితే రౌండ్గా కట్ చేసి పెట్టాను అనమాట. అంటే అందులో ఏమైనా పోపులు పెట్టినా సరే తర్వాత క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇందులో టూ ఇంగ్రీడియంట్స్ అయితే మిస్ అయ్యాయండి. ఒకటి వచ్చేసి వాము, అలానే మెంతులు. అవి తెచ్చి ఆ టూ బాక్సెస్ని ఫిల్ చేయాలి. నెక్స్ట్ అలానే కిచెన్లో ఉన్న కిటికీని టెన్ డేస్కి ఒకసారి అయినా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. అలానే కిటికీ పక్కన ఉన్న టైల్స్ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఈ బుట్ట వచ్చి నేను ఉల్లిపాయల కోసం అయితే వాడుతూ ఉంటానండి. ఉల్లిపాయలు ఇందులో అయిపోయాయి అంటే లాస్ట్కి ఇంకా వచ్చేసాయి అనే టైంకి నేను ఇందులో ఉన్న ఉల్లిపాయలను ఒక ఫోర్ ఫైవ్ మిగులుతాయి కదండి, అవి తీసి పక్కకు పెట్టేసి ఈ బుట్ట అయితే క్లీన్ చేసుకొని అడుగున చిన్న పేపర్ వేసేసి మళ్ళీ ఉల్లిపాయలు అనేవి ఇందులో వేసుకుంటూ ఉంటాను. మళ్ళీ తెచ్చేటప్పుడు మళ్ళీ వెంటనే క్లీన్ చేసుకోవాలంటే అవ్వదు కాబట్టి ముందే క్లీన్ చేసి రెడీగా పెట్టుకుంటాను. మళ్ళీ ఉల్లిపాయలు తెస్తే ఇందులో వేసుకోవచ్చు అని చెప్పేసి. అలానే కిచెన్లో ఉన్న టైల్స్ అలానే స్టవ్ నీట్గా ఉంటేనే కిచెన్ రూమ్ అంతా నీట్గా కనిపిస్తుంది. నేను స్టవ్ క్లీన్ చేసిన ప్రతిసారి టైల్స్ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. వీక్లీ వన్స్ ఖచ్చితంగా స్టవ్ అలానే టైల్స్ అయితే కడుగుతూ ఉంటాను. నేను వీటి కోసం పెద్దగా సొల్యూషన్స్ అంటూ ఏమీ వాడనండి. ఇంట్లో ఉన్న విమ్తోనే వీటిని నేను క్లీన్ చేస్తూ ఉంటాను, స్టవ్ అలానే టైల్స్. వీక్లీ వన్స్ ఇలా చేసుకుంటాను కాబట్టి నా కిచెన్ రూమ్ చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది. మనం వంట చేస్తున్నప్పుడు స్టవ్ మీద ఒక ప్లేట్ పెట్టుకొని మనం వంటకి వాడే గరిటెలు ఆ ప్లేట్ మీద పెట్టుకుంటే స్టవ్ అయితే అంతగా కడిగే పని అయితే ఉండదండి. లేదు గరిటెలు అనేవి కింద పెట్టేశారే అనుకోండి, ఆ గరిటెకి ఉన్న ఆయిల్ మరకలు అనేవి మళ్ళీ స్టవ్ మీద పడతాయి కదా, మళ్ళీ క్లీనింగ్ చేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. సో ప్లేట్ ఖచ్చితంగా పెట్టుకొని గరిటెలు వాటి మీద పెట్టుకుంటే స్టవ్ అయితే నీట్గా ఉంటుంది. నెక్స్ట్ అలానే త్రీ డేస్కి ఒకసారైనా టూ డేస్కి ఒకసారైనా సరే మనం కిచెన్ కౌంటర్ టాప్ని కొంచెం వాటర్లో డెటాల్ వేసి కనుక క్లీన్ చేసుకున్నామే అనుకోండి, కిచెన్ కౌంటర్ టాప్ చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. అలానే చిన్న చిన్న పురుగులు కానీ బొద్దింకలు కానీ తిరగవు. ఒకరోజు ఒక మామూలు క్లాత్తో అంటే ఒక వెట్ క్లాత్తో పై పైన తుడిచేస్తాను. నెక్స్ట్ డే కొంచెం డెటాల్ వేసేసి కిచెన్ కౌంటర్ టాప్ అవన్నీ క్లాత్ని తడిచేసి తుడుస్తూ ఉంటాను. అలానే డబ్బాలు అనేవి నేను వాడిన ప్రతిసారి ఇలా ఒక క్లాత్తో తుడుస్తూ ఉంటానండి. అంటే మనం వంట చేస్తున్నప్పుడు ఏ డబ్బాలు అయితే మనం వాడుతూ ఉంటామో ఆ డబ్బాల్ని వెంటనే గనక ఇలా ఒక క్లాత్ని లైట్గా తడిచేసి తుడిచేసామే అనుకోండి, ఆ డబ్బాల మీద జిడ్డు మరకలు అయితే ఉండవు. మనం వంట చేస్తున్నప్పుడు మన చేతికి ఎంతో కొంత జిడ్డు అయితే అంటుతూ ఉంటుంది కదా, ఆ చేతులతోనే డబ్బాలు పట్టేస్తూ ఉంటాము. ఆ డబ్బాల మీద మళ్ళీ ఆ జిడ్డు మరకలు అనేవి అలా ఉండిపోతాయండి. సో మనం వాడిన ప్రతి డబ్బాని ఇలా ఓపికగా గనక తుడుచుకుంటే తర్వాత డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అలానే డబ్బాల్లో కనుక ఎప్పుడైనా గ్రాసరీస్ అయిపోతే వెంటనే ఆ డబ్బాని క్లీన్ చేసేయండి. క్లీన్ చేయకుండా తెచ్చిన గ్రాసరీస్ వెంటనే ఫిల్ చేయొద్దు. ఇలా చేస్తే ఖచ్చితంగా డబ్బాలు కూడా చూడడానికి చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తాయి. ఈ సీసాలో కిసాన్ జామ్ అయితే ఉండేదండి. అది కంప్లీట్ అయిపోగానే దీని మీద ఉన్న స్టిక్కర్ని కట్ చేసేసి ఈ సీసాను కూడా నీట్గా కడిగి పక్కకు పెట్టుకుంటున్నాను. ఎప్పుడైనా అవసరం పడితే యూస్ చేయొచ్చు అని చెప్పేసి కడిగేసి పక్కకైతే పెట్టేస్తున్నాను. స్టీల్ డబ్బాలు కూడా అండి, నేను వాడిన ప్రతిసారి వెంటనే తుడిచేసి మళ్ళీ వాటి ప్లేస్లో అవి పెట్టేస్తాను. నేను ప్లాస్టిక్ డబ్బాలైనా స్టీల్ డబ్బాలైనా ఏవైనా అవసరానికి ఆ డబ్బా వాడామే అనుకోండి, మళ్ళీ ఆ డబ్బాని తుడిచేసి మళ్ళీ వాటి ప్లేస్లో అవి పెట్టేయాలి. ఇలా చేసుకోవడం వల్ల డీప్ క్లీనింగ్ అప్పుడు పని చాలా ఈజీగా ఉంటుంది మనకి. అలానే సింక్లో వెజల్స్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. సింక్లో వెజల్స్ అనేవి ఎక్కువసేపు ఉంచడం హెల్త్కి అంత మంచిది కాదు. ఎందుకంటే మనం వెజల్స్ అలా ఉంచేసామే అనుకోండి, చిన్న చిన్న దోమలు కానీ లేదు అంటే పురుగులు కానీ ఏవో ఒకటి వాటి మీద మళ్ళీ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఓపిక పడి సింక్లో వెజల్స్ అనేవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మనకి కిచెన్ అంతా నీట్గా ఉండాలి అంటే మెయిన్గా స్టవ్, అలానే సింక్, కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం ఇవి నీట్గా ఉంటే మనకి కిచెన్ అనేది చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే వెజిటేబుల్స్ కట్ చేయగానే చాపింగ్ బోర్డ్ కానీ లేదు అంటే చాక్, పీలర్స్ వెంటనే కడిగేయాలండి. కడగకుండా పక్కకు పెట్టేసామనుకోండి వాటి మీద చిన్న చిన్న పురుగులు అయితే స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. మనం వెజల్స్ కడిగేసి స్టాండ్లో అయినా లేదు అంటే కిచెన్ కౌంటర్ టాప్ మీద అయినా పెట్టేస్తూ ఉంటాం కదా. నేనైతే ఎక్కువ వెజల్స్ ఉన్నాయి అనుకోండి, నేను స్టాండ్లో వేసేస్తాను. వాటర్ అంతా కారిన తర్వాత తుడిచేసి వాటి ప్లేస్లో పెట్టేస్తూ ఉంటాను. తక్కువ వెజల్స్ పడ్డాయి అనుకోండి, అంటే అప్పటికప్పుడు పిల్లలు ఏమైనా తినేసి పడేస్తూ ఉంటారు కదా సింక్లో, అవి క్లీన్ చేసినవి వెంటనే నేను కిచెన్ కౌంటర్ టాప్ మీద పెట్టేస్తూ ఉంటాను. మళ్ళీ ఇందులో ఉన్న వాటర్ అంతా పోయిన తర్వాత ఒకసారి మళ్ళీ నేను క్లాత్ అయితే తుడిచేసి నీట్గా వాటి ప్లేస్లో పెట్టుకుంటాను. ఇలా క్లాత్తో తుడడం వల్ల ఏంటంటే వాటర్ మార్క్స్ అనేవి వాటి మీద కనిపించవు, నీట్గా ఉంటుందన్నమాట. ఇలా స్టాండ్లో మళ్ళీ నీట్గా ఎక్కడివక్కడ సర్దుకుంటాను.
అలానే కిచెన్లో ఖచ్చితంగా సింక్ దగ్గర ఒక మ్యాట్ అయితే ఉండాలండి. ఎందుకంటే వెజల్స్ కడిగేటప్పుడు వాటర్ అనేవి ఫ్లోర్ మీద పడుతూ ఉంటాయి కదా, క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకే మ్యాట్ అయితే ఖచ్చితంగా ఒకటి ఉండాలి. ఇంకా వెజల్స్ అంతా క్లీన్ చేసిన తర్వాత సింక్ని నేను ఖచ్చితంగా రోజు క్లీన్ చేస్తానండి. అంటే వెజల్స్ అన్నీ తోమేసిన తర్వాత జస్ట్ ఒక వన్ మినిటే పడుతుంది. డైలీ మనం క్లీన్ చేస్తూ ఉంటే పెద్ద జిడ్డు అయితే ఉండదు కదా. సో డైలీ క్లీన్ చేయడం మాత్రం అలవాటు చేసుకోండి. సింక్ అయితే తోమిన ప్రతిసారి స్క్రబ్ అనేది కడిగేసి పక్కన పెట్టేస్తూ ఉంటాను. నెక్స్ట్ అలానే వీక్లీ వన్స్ ఖచ్చితంగా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఈ టిప్ వచ్చేసి నైట్ టైమే ఫాలో అవ్వాలి. ఎందుకంటే మళ్ళీ మనం మార్నింగ్ వరకు సింక్ అనేది యూస్ చేయం కాబట్టి నైట్ టైమే ఈ టిప్ యూస్ చేస్తే బెటర్ అండి. టూ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, ఒక చిన్న గ్లాస్ వెనిగర్, తర్వాత హాట్ వాటర్. ఇవి వేయడం వల్ల ఏంటంటే సింక్ దగ్గరికి బొద్దింకలు రావు, అలానే సింక్ పైప్ అనేది బ్లాక్ అవ్వదండి, అలానే సింక్ నుండి ఎటువంటి స్మెల్ కూడా రాదు. ఖచ్చితంగా టెన్ డేస్కైనా సరే, లేదంటే వన్ వీక్ అయినా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. అలానే ముందు వీడియోస్ చూడకపోతే ఒకసారి చూసేయండి. Thank you for watching. Please please support.